పాకిస్తాన్ నుంచి ఒక్క బుల్లెట్ వచ్చిందనుకోండి, మీరు మిసైల్ విసిరేయండి. ఇదే నరేంద్ర మోదీ గారి నివాసంలో ఈ రోజు జరిగినటువంటి మీటింగ్లో మాట్లాడుకున్నటువంటి విషయాలు ఏంటంటే ఇదే. త్రిదళాలకు చెందినటువంటి ఈ చీఫ్స్ ఎవరైతే ఉన్నారో మొత్తం ముగ్గురు చీఫ్లు కూడా ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నేవీకి సంబంధించినటువంటి ముగ్గురు చీఫ్లతో పాటు రాజ్నాథ్ సింగ్ గారు, అలాగే అజిత్ దోవల్ గారు, ఈ ఐదు ఆరుగురు మాత్రమే పాల్గొన్నారు. ఇందులో ఈయన తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే పాకిస్తాన్ నుంచి ఒక్క బుల్లెట్ వస్తే మీరు ఒక మిసైల్ విసిరేయండి సరిహద్దుల్లో. ఒక్క మనిషి ప్రాణం పోయినా సరే మీరు అవతల మిసైల్ విసిరేయండి. ఏ చిన్న నష్టం జరిగినా పాకిస్తాన్ నుంచి దానికి మాత్రం చాలా గట్టి దెబ్బ తగలాలి, చాలా పెద్ద దెబ్బ తగలాలి. అంటే ఎలా ఉండాలంటే ఈ గోరిపోయే విధంగా చిన్న నష్టం కలిగించినా మనం మాత్రం గొడ్డలతో సమాధానం చెప్పాలన్న విధంగా అయితే నరేంద్ర మోదీ గారు ఈ రోజు అయితే అందరికీ చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ త్రిదళాలకి చెందినటువంటి చీఫ్స్ కి అయితే వివరించడం జరిగింది. రాజ్నాథ్ సింగ్ గారి ఆధ్వర్యంలోనే ఈ విషయం అయితే చెప్పడం జరిగింది. నరేంద్ర మోదీ గారి నివాసంలోనే ఈ ఐదుగురు మాట్లాడుకోవడం జరిగింది. ఇప్పుడే అక్కడైతే చర్చలు జరుగుతున్నాయి, ఇంకా దీని గురించి అయితే మాట్లాడుతున్నారు. అలాగే పీఓకే గురించి కూడా మాట్లాడుతున్నారు.